ఇది వచ్చేసి గోనిలయం అండి. ఇది ఈ గోనిలయం వచ్చేసి ఇది 22 by 15. అయితే ఇది మనము కన్స్ట్రక్షన్ చేయడానికి అది మామూలుగా మేస్త్రిని అడిగితే 1,60,000 కట్టడానికి అడిగాడు. అయితే మేము కట్టి పిలుస్తామని ఒక మనిషిని పెట్టుకొని 1,30,000 కట్టుకున్నాం. నేను, మా అబ్బాయి, ఇంకొక అతను కలిసి ముగ్గురం కలిసి కట్టుకున్నాం. కట్టుకోవడం కూడా మనమే. ఈ పెయింట్ వచ్చేసి ఇది గోమూత్రము, పేడ ప్లస్ పసుపు, ఎర్రమట్టి మిక్స్ చేసి పూసుకున్నాం. అంటే రైతు ఏంటంటే ఎక్కడ వీలైతే అక్కడ ఎకానమీ చేసుకుంటూ పోతేనే సస్టైన్ అవుతాడు. అట్లా ఇట్లా కట్టుకున్నాము. ఇది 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 జాలి వేసుకున్నాం, దోమలు పోకుండా ఈగలు కరకుండా. ఎందుకంటే రాత్రి పడుకోదు ఆవు, మొత్తం కొట్టుకుంటూనే కూర్చుంటుంది. దానివల్ల ఏంటంటే మనకు కట్టదు, ప్లస్ పాల దిగుబడి తగ్గుతుంది, వీక్ అయిపోయి జబ్బులు పడుతుంది. ఇలా ఒక్క దోమ కూడా వెళ్ళదు, పొద్దంతా బయట తిరుగుతాయి, రాత్రి లోపలికి వెళ్ళి పడుకుంటాయి. గోమూత్రం అంతా బయట కలెక్ట్ అవుతుంది, కింద ట్రాక్ వేసుకున్నాము. అదంతా ఇట్లా చేసుకుంటే అందరు అంటే గోవుకు దర్జా ఇవ్వాలి ప్రతి ఒక్కరు. అడుగు అడుగుకు మొక్కలు ఉంటాయి, కొద్దిగా దయచేసి చూసుకుంటా రండి, కొద్దిగా చూసుకుంటా రండి, కింద కర్రలు ఉంటాయి.
అవును, పాలేకర్ గారు. చౌరస్యా మోడల్ వేరు, ఇది వేరు.
రీఛార్జ్ కొట్టండి, Water recharge.
అవునండి.
చుట్టూ వచ్చేసి పర్లేదు, ఇక్కడ వచ్చేసేయండి, కనిపిస్తుంది అందరికి. లోపలికి వచ్చేసి.
దీనికంటే ఒక 1 ఫీట్ కింద ఉంటుంది. 1 ఫీట్ ఉన్నప్పుడు ఏమవుతుందంటే కలర్ మాత్రం వస్తుంది. కలర్ ఏమవుతుందంటే బోర్ గుంజేస్తుంది, మట్టి రాదు, ఉష్క రాదు. ఇప్పుడు ఇది దాదాపు మనం 10 ఏళ్ళు అయింది. ఇప్పుడు లాస్ట్ టైం కాలం కాలే కదా, ఏం తగ్గలే. మామూలుగా ఎప్పుడు ఎట్లా పోసిందో అట్లనే పోసింది. కాకపోతే ఈ కేసింగ్ వేసేటప్పుడు ఏం చేయాలంటే ఇప్పుడు లూజు మట్టి ఎంత ఉందో అంతవరకు పోయి వీలైతే ఒక రాక్ వచ్చింది అనుకోండి, అక్కడ వరకు వేసుకోవాలి. ఇప్పుడు మనం ఏం చేస్తాం, రైతులము కేసింగ్ వేస్తే ఎక్కువ అవుతుంది అనేది ఆగిపోతుంటాం. జనరల్గా మనం ఒక 40, 50, 60 వేస్తాం. మనం ఏం చేస్తామంటే పోయేదాకా 120 వేసాం, నాకు 70,000 అయింది. అయినా కానీ నాకు కూలిపోవడం ఉండదు కదా. ఒకసారి 30,000 ఎక్కువ అవుతుంది, ఒకసారి పీకితే 10,000 అవుతాయి రైతులకు తెలుసుగా. మోటార్ వైండింగ్ పోవడం అది 10,000 అవ్వడానికంటే ఒక 20,000 30,000 ఎక్కువైనంత మాత్రాన మనకు నష్టం లేదు. కేసింగ్ లూజ్ అయ్యే వరకు, లూజ్ అంటే హార్డ్ మెటల్ వచ్చే వరకు వేసుకోండి.
దానివల్ల అయితే ఈ చేసే ముందు ఏం చేయాలంటే 10,000 లీటర్లు ఈ మన ప్రాంతమే కాకుండా దూరం నుంచి 2 ట్యాంకులు 10,000 5-5 వేలు తీసుకొచ్చి అట్ ఏ టైం పోయాలి. ఇందులో పోసినప్పుడు బోర్లా ఇనికిపోయింది అనుకోండి, ఇమీడియట్ కిందికి వెళ్ళిపోయిందంటే ఇది ఓకే చేసుకోవచ్చు. అంటే లోపల గుంతలు అవి ఉన్నట్టు అది ఫస్ట్ నిర్ధారణ. అది అయినాక ఆ నిర్ధారణ అయిపోయిన తర్వాత మీరు స్టార్ట్ చేసుకోవాలి. ఇది ఎప్పుడు చేయాలంటే ఎండాకాలం చేయాలి. ఒకసారి మీరు దొవ్వినప్పుడు ఇక్కడ మట్టి పడద్దు. రాళ్ళు నింపేటప్పుడు మట్టి పడితే ఏమైందంటే అది ఏది ఇనికేది ఉంటుందో ఇనకకుండా పైకి వచ్చేస్తాయి నీళ్ళు. అట్ ఏ టైం చేసుకోవాలి. ఫస్ట్ రాళ్ళు వేసుకోవాలి, అన్నీ సిద్ధం చేసుకొని తవ్వుకొని ఇది కట్టుకోవాలి. ఈ మన ఈ సర్ఫేస్ కంటే 2 ఫీట్ కింద ఉండాలి, ఎందుకంటే ఈ మట్టి ఇలా పడొద్దు, కిందేం అక్కర్లేదు, జస్ట్ దాని కింద. ఇది కంపల్సరీ ప్రతి ఒక్క రైతులు చేసుకోవాలి. దీనివల్లనే సస్టైన్ అవుతాం. అంటే ప్రకృతి మాత నుంచి మనం ఏవేవి తీసుకుంటామో అన్నీ రిటర్న్ మనమే ఇవ్వాలి. ఇది ఒక అద్భుతమైంది మాకు బాగా. అంటే మేము ఫస్ట్ ఇవన్నీ పెట్టుకున్న తర్వాత మొత్తం వెళ్ళిపోయింది. ఇక్కడ అంతా 900 వేసారు, ఈయన 5 బోర్లు వేసిండు, వీళ్ళందరూ అట్లా వేసుకున్నారు. మనం ఇది చేసుకున్నాము, మనకు ఫుల్ వాటర్ ఉంటాయి.
ఇది ఎంత ఫీట్ అండి?
270కి ఉంది ఇప్పుడు వాటర్, 270కి.
270.
ఇప్పుడు మాత్రం 90కి వస్తుంది, 90కి ఉంటుంది.
అచ్చా! ఆహా!
అంటే మనం ఇంతకుముందు మనం ఇళ్ళల్లో చూసినప్పుడు సిటీలో కూడా తోడుకునే వాళ్ళం, అది ఉంది కదా.
అవును.
ఇప్పుడు ఏమైంది మళ్ళీ, ఎందుకు అట్లా అయిపోయింది?
ఓ ఇప్పుడు పాతాళలోకం అయింది.
పోయింది. అదే మనదే తప్పు కదా. అన్ని కాలాలన్నీ అన్నీ బాగానే ఉన్నాయి, మనం చేసుకోకపోవడం.
నేను 7 బోర్లు వేసుకొని పోగొట్టుకో.
చాలా ఇది అయిపోయింది. ఇంకొకసారి తిరిగేద్దాం, చార్ట్ పీరియడ్ ఉంది, మళ్ళీ ఇంకో ఫామ్కి వెళ్ళాలి. అయితే ఒక డౌట్ రేజ్ చేసిరంటే ఇప్పుడు ఎన్ని మీటర్ల వరకు అది వాటర్ తీసుకుంటుంది అని. అయితే సరౌండింగ్ 150 మీటర్స్ వరకు వాటర్ తీసుకుంటుంది. అది ఏ విధంగా అంటే ఇప్పుడు వర్షం పడ్డప్పుడు నీళ్ళు పైనుంచి ఎటు పోతాయి, అది కనబడుతుంది. మిగిలినది కనబడింది ఏంటంటే 150 మీటర్స్ నుంచి లేయర్ వైజ్గా భూమిలోకి వెళ్తాయి కదా, అవన్నీ గ్యాప్ ఉన్నట్లు అందులోకి వెళ్ళిపోతాయి. మీరు తర్వాత టార్చ్ లైట్ పెట్టి చూస్తే కనబడుతుంది. ఇంకోటి గుంతలు ఎట్లా తీస్తాం, గుంతలు ఏం లేదండి, 1 ఫీట్ బై 1 ఫీట్ దవ్వుకోవాలి. మన దగ్గర ఉంటే యాప చెట్టు ఉంటుంది కదా, యాపాకు ఒక అర్ధ కిలో తీసుకోవాలి, వేయాలి, మొక్క పెట్టాలి. ఇప్పుడు వాళ్ళు ఏమంటారంటే 3 ఫీట్లు దవ్విరి పత్తటలు పెండేరి, ఆకలి అయితే ఇంత తింటాము, 10 రోజులు ఒకసారి తినం కదా. చెట్టు కూడా అంతే, ఇంత ఇంత యాపాకు వేసుకొని మొక్క పెట్టుకుంటే సరిపోతుంది, ఏం అక్కర్లేదు. 500కు కూడా అమ్మొచ్చు, మన డిమాండ్ అది. క్వాలిటీ ఉంటుంది కాబట్టి రైతు ఎప్పుడు మంచి రేటుకే అమ్మాలి. అసలు వానపాములు ఇదైతే రెడ్ సాయిల్, మీరు ఎక్కడ గమనించినా కానీ కంపోస్ట్ కనబడుతుంది చూడండి, మొత్తం బ్లాక్గా ఉంటుంది. ఎరువేసినట్టుందా భూమి, దున్నకపోతే ఇట్లుంటుంది. రండి రైతులు కొద్దిగా ముందుండండి ప్లీజ్.
నేను కులం మనం ఏం చెప్తే మేము దానికి అదవుతాం.
ఇట్లా కంపోస్ట్ మారుతుంది. ఇట్లా మనం 10 ఏళ్ళు దున్నకపోతే ఇప్పుడు 1 ఫీట్ ఉన్నది 2 ఫీట్లు అవుతుంది కంపోస్ట్ భూమిలో, డిస్టర్బ్ చేయకపోతే. అనేక బ్యాక్టీరియా ఇప్పుడు ఏదో స్థిర నివాసం ఏర్పరచుకుంటాయి ఎక్కడెక్కడ. నేను ఒక్కసారి దున్నింది అనుకోండి మొత్తం కొలాప్స్ అయిపోతుంది. అంటే ఒక స్థిరత్వం ఉంటుంది ఒక భూమిలో. అంటే ఎక్కడే అక్కడ ఇప్పుడు సపోజ్ ఒక దగ్గర చీమలు ఉండొచ్చు, ఒక దగ్గర ఎర్త్వామ్స్ ఉండొచ్చు, ఒక దగ్గర మళ్ళీ ఉంటే ఏమంటారు చెదలు ఉండొచ్చు. అట్లా అన్ని కంటికి కనబడే ఎన్నో జీవులకు హాని అవుతుంది. ఎప్పుడైతే ఒక లేయర్ మీదకేం తీసింది అనుకోండి, డైరెక్ట్ సన్లైట్ దాని మీద పడుతుంది, సస్టైన్ కాదు. ఇక్కడ ఏంటంటే 365 డేస్ వర్క్ చేస్తుంది, అంటే 24 అవర్స్ బ్యాక్టీరియా కన్వర్ట్ చేస్తుంటుంది.
చాలా తక్కువ టైం ఉంది.
ఈ మాడికాయ.
ఇది హిమాయత్. ఏం చేయం, ఏం చేయమండి, అంతా నేచరే చూసుకుంటుంది.
మామిడి ఏమైనా కటింగ్ చేస్తారండి?
చేయం ప్రూనింగ్ చేయొద్దు అండి, ఎవ్వరు కొమ్మలు కట్ చేయొద్దు.
ప్రూనింగ్.
ఇప్పుడు మన ఏళ్ళు కట్ చేసుకొని మళ్ళీ టీటీ తీసుకున్నట్టు కాకుండా దానికి కూడా అట్లనే బాధ అవుతుంది. ఎక్కడ కొమ్మలు కట్ చేయొద్దు. ఇప్పుడు ఇక్కడ చూసండి, ఇక్కడ చూస్తే మొత్తం ఆకులు ఉంటాయి కదా, డిఫరెంట్ ట్రీస్ ఉంటాయి, ఒక టైప్ ఉంటాయి, అన్ని టైప్స్ ఉంటాయి. కింద జల్లెడ మాదిరి ఉంటుంది మొత్తం భూమి, పడ్డ నీళ్ళు ఇక్కడే ఇనుకుతాయి.
ఇప్పుడు అంటే ఇప్పుడు వేసాక చెట్టుని ఎక్కడ ఇంకా మళ్ళీ ముట్టుకునే ప్రసక్తే లేదు.
ముట్టుకో ముట్టుకో ముట్టుకో. ఇప్పుడు ఒకవేళ నేను ఇప్పుడు ఇక్కడ కట్ చేశాను అనుకోండి, ఇప్పుడు దీని ఒక ఫార్మాట్ ఉంటుంది, నేను ఎక్కడ పెంచాలని. ఇక్కడ కట్ చేస్తే ఇక్కడ 20 కొమ్మలు వస్తాయి, ఇక్కడ 20 కొమ్మలు వస్తాయి, దానికి గాలి ఆడది. ఒక్కసారి సహజత్వం కోల్పోతే అది మన చేతిలో ఉండదు. ఇక మళ్ళీ ప్రూనింగ్ చేస్తూనే ఉండాలి, దానికి రోగాలు వస్తాయి. అంటే దాన్ని గాయం చేసి మందు పెట్టినట్టు అవుతుంది.
ఇప్పుడు మళ్ళీ పురుగు మందులు అంటే పురుగు వస్తే
మళ్ళీ ఇక్కడిది
ఇప్పుడు ఇక్కడ వ్యవస్థ అంతా నేచర్ మీదనే డిపెండ్ ఉంటుంది. ఇప్పుడు సపోజ్ దీనికి బాగా ఎక్కువ పురుగులు ఏమైనా పట్టినాయి అనుకోండి, అదొక రసాయనం విడుదల చేస్తుంది. ఎప్పుడైనా మీ చెవుల ఏలు పెట్టుకొని వాసన చూడండి, స్మెల్ వస్తుంది కదా, లేకపోతే చీమలు వెళ్ళిపోతాయి కదా.
అవును అవును.
సేమ్ వ్యవస్థ దానికి కూడా ఉంటుంది. ప్రతిదీ ప్రొటెక్ట్ చేసుకుంటుంది. మనకంటే నేచర్ ముందుంది, మనం తర్వాత వచ్చినాం, అన్నీ రెడీ చేసి ఉంది. మన అతి తెలివి వల్ల ఇదంతా పాడైపోతుంది. ఫెన్సింగ్ చేస్తే జస్ట్ అట్లా ఏం కాదు, జస్ట్ మళ్ళీ రాదు, తక్కువ ఖర్చు అవుతుంది.
అదే షార్ట్ కొద్దిగా షార్ట్.
ఇంకా ఆడ అంత ఉంటుంది.
ఇది అయిపోయినట్లే కదా ఇంకా, ఇది అయిపోయినట్లే ఇంకా, ఎంత
కానీ ఒక 5 లేయర్ అంటే షార్ట్గా చూపించినాం, ఇది అయిపోయినట్టే. ఇక అటు మీద 5 లేయర్ ఒకటి చూద్దాం.
ఇది అయిపోయినట్లే అవతల పోదాం పండి.
ఇది కాదండి, ఇది 70,000 అయింది అప్పట్లో, ఎందుకంటే 13 ట్రాక్టర్ల రాయి పట్టింది.
అబ్బో
ఇది పెద్దది 10 by 10. అదేమో రింగులతోటి చేసాం.
అచ్చా.
అది తక్కువ లేదు, మేమే తవ్వుకున్నాము, తవ్వుడుకు మేమే రింగులు వేసుకున్నాము. మళ్ళీ అది చూపిస్తాను, రెండు టైపులు ఉంటాయి అక్కడ. ఇక్కడ ఏమన్నా
సార్ ఇప్పుడు మీరు ఇప్పుడు 70,000లో దీన్ని చేశారు, అది తక్కువ ఖర్చులో అది చేశారు, కానీ రిజల్ట్ ఏది ఎట్లుంది? డబ్బులు పెట్టిన రీతిలో ఉందా?
రిజల్టు
డబ్బులు ఏ డబ్బులు పెట్టినా గదే రిజల్ట్ ఉందా?
ఇది ఎక్కువ ఉంటుంది, రిజల్ట్ ఎక్కువ ఉంటుంది.
ఇప్పుడు సార్
భూమిలో వాటరు స్టోరేజ్ అవుతుంది, స్టోరేజ్ అయ్యి తీసుకుంటుంది అది
అయితే సార్ ఇప్పుడు నేను ఇప్పుడు నా బోర్ పాయింట్కు ఒక 100 గజాల వేరే వాళ్ళ బోర్లు ఉన్నాయి,
అది గుంజుతుంది ఏమంటావు?
నేను రీఛార్జ్ చేస్తే వాళ్ళకు అది అవుతుందా?
చెప్పండి.
ఇవన్నీ దాన్ని పక్క పెట్టేసి బావి వాడుతున్నా.
ఇప్పుడు ఓకే, ఇప్పుడు కింద అడుగు అడుగుకు చేంజ్ ఉంటుంది, అడుగు అడుగులో డిఫరెంట్ ఉంటుంది. అయితే వాళ్ళు కూడా చేసుకుంటే అందరికీ బెనిఫిట్ ఉంటుంది. ఇది అందరి కార్యం, ఒక్కరి కార్యం కదా.
బెనిఫిట్ అదే.
మీరు చేసుకోవడం వల్ల ఆయనకు పోతే నష్టం లేదు కదా, సరే ఆయన కూడా బతుకుతాడు కదా. అట్లా
కానీ మనం నష్టపోతాం కదా మనం
అందరు చేసుకోవడం చెప్పడం మన ధర్మం. అదే మీరు మీటింగ్ పెట్టుకోవాలి, అందరు చేసుకుందాము అని పెట్టుకుంటే అయిపోతుంది కదా.
చేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు మీకంటే మంచిగా ఉంటుంది సార్. నాకు బోరు కొంచెం డౌన్కు ఉంటుంది, పొలం అంతా నా భూమిలో నీళ్ళన్నీ చివరికి ఆ బోరు ఏరియాకే పోతాయి.
చేసుకోండి మరి.
ఇక బావి మాత్రం పైకి ఉంటుంది. ఇక బావి సరిపోతుందని అది వాడుతున్నాం. కానీ ఇట్లా అంటారు కాబట్టి బోరు కూడా వాడుకుంటే
అంటే మీ లోపల సాయిల్ కండిషన్ చూసుకోండి. మరి నేను చెప్పినా అని కూడిపోయిందని మళ్ళీ అట్లా ఉండొద్దు.
చెక్ చేయించుకోవాలి. లేదు నన్ను అట్లా లేదు సార్, లేదు చెక్ చేయించాను.
ఇవాళ రేపు అట్లనే ఉంటుంది, నువ్వు చెప్పినావు నేను చేసినా పోయింది
అట్లా లేదు సార్, లేదు లేదు.
దీనిలో ఏమేమి వెరైటీస్ ఉన్నాయండి 5 లేయర్స్లో?
అట్లా. ఇది 5 లేయర్ మోడల్ కాదు, అది మీద 5 లేయర్ ఉంది, అక్కడ ఒక 5 లేయర్ ఉంది. ఇదేమో మిక్స్డ్. ఇది అంటే ఒక కుటుంబం కావాల్సిన అవసరాలకు మేము పెట్టుకున్నాం ఫస్ట్. ఇది అన్ని పండ్లు తినాలి. నేను ఒక మామిడి పండు పెట్టుకొని వేరే వాళ్ళ దగ్గర నేను పోలేను కదా. ప్రతి పండు ఆల్ సీజన్లో ఒక 5 రకాలు తింటాం డైలీ, దాదాపు 5 నుంచి 10 రకాలు కూడా తింటాం అట్లా. తర్వాత ఇంకో వేరే మోడల్ పునాస.
ఇది పునాసా సార్? ఇది షేడింగ్ ఉంటే ఫ్లవరింగ్ బాగా పాలినేషన్ అవుతుందండి బాగా.
షేడింగ్ వల్ల కొద్దిగా క్రాప్ తగ్గుతుంది, కానీ క్వాలిటీ పెరుగుతుంది.
ఎందుకంటే నాకు పునాస ఒకటి ఉంది కాబట్టి అంటున్నాను.
క్వాలిటీ పరంగా ఎక్సలెంట్ ఉంటుంది.
నాకు పునాస ఉంది
కార్లు అడ్డం ఉన్నట్టుంది.
అడ్డమైన ఇట్లా కార్లు ఇట్లా
నాకు అడవిలాగా ఇష్టము, అందుకే నేను ఇట్లే.
ఏది కారా కారా
నాకు గాలి ఎక్కువ కావాలి, నాకు స్వచ్ఛమైన గాలి కావాలి, ఆహారం సెకండరీ, అందుకే ఇట్లా చేసుకున్నా. ఇది బాగుందా లేదా?
లేదు బాగుంది సార్.
అది
సో అంటే మొక్కకు మొక్కకు దూరం ఏమైనా మెయింటైన్ చేయొచ్చా? ఇష్టం ఉన్నట్టు వేస్తా?
20-20 పెట్టుకొని మధ్యలో వచ్చిపోయే క్రాప్ పెట్టుకోవాలి.
ఎవరో పెట్టిన వాళ్ళు తీసుకోండి.
మునిగ ఎక్కువ పెట్టండి, మునిగ అట్లా వీళ్ళ దిగుబడి గురించి చెప్తారు.
కారు పెట్టిన వాళ్ళు తీయండి పక్కకు.
కానీ ఇప్పుడు మీరు గట్టు పైన మామిడి చెట్టు చూశారు ఎప్పుడన్నా? మన కాలువ పోతుంటే దాని మీద పెడతారు, 365 డేస్ కాలువ పోతుంది, బ్రహ్మాండంగా కాస్తుందా లేదా? అదే నిదర్శనం మనకు. వీళ్ళు పెట్టాలా పెట్టొద్దు అట్లా ఏం లేదు, పెట్టొచ్చు, నీళ్ళు పెట్టాలి.
ఇప్పుడు ఒక్కొక్క చెట్టు ఇప్పుడు తోటలో పెట్ట ముందుకండి బావుల కాడ ఒక్కొక్క చెట్టు ఆడొక చెట్టు చెట్టు ఉంటుంది, అవి ఎప్పుడు కాస్తూనే ఉంటాయి అవి.
అది కాస్తున్నాయి కదా అదే. మరి ఈ రైతును మీరు ఇన్ని రోజులు ఇలా తిరిగారని ఈ రైతును గుర్తుపట్టలేదు ఏంది మేడం? మరి అదే విచిత్రం.
మా లాస్ అది ఒప్పుకుంటున్నాం.
<laughs> ఇది అవకాడో, ఇది
ఏందది? అవకాడో.
అవకాడో,
అవకాడో
ఇది
ఇది కేశవర్ధిని, ఇది మెడిసిన్ ప్లాంట్ కేశవర్ధిని.
ఇదట.
జుట్టు అంటే
అంటే జుట్టు పెరుగుతుందా? జుట్టు పెరుగుతుందా సార్ తోటి?
పెరుగుతుందా అంటే ఇక దాని పేరు అది.
నేను పెట్టుకోవడానికి నువ్వు అనే మాట.
దాని గురించే ఉంటది కదా!
ఇదేమో లవంగ తులసి.
అది పనిని బట్టే.
పెరగదు.
ఇప్పుడు ఈ తులసిలు కూడా మనం అన్ని రైతులు పెట్టుకుంటే ఏంటంటే కొద్దిగా పురుగులను కంట్రోల్ చేస్తాయి. తులసిలో 12 రకాలు ఉంటాయి. లవంగ తులసి, కృష్ణ తులసి, కర్పూర తులసి, నిమ్మ తులసి, అట్లా
పురుగులు రాదా ఇక?
తులసిలా
తక్కువ ఒక రకమైన ఎన్నో వైరస్లు ఉంటాయి, కొన్ని రకాల వైరస్లను కంట్రోల్ చేస్తుంది. ఇదేమో మల్టీవిటమిన్ అక్కడ ఒకటి ఉంటుంది. ఇక్కడే కొద్ది రోజులు అయినాక మీరు అడగవచ్చు, మొత్తం చీదు ఉంటుంది కదా ఎట్లా నడుస్తారని. ఒక ట్రాక్ కొడతాం, జస్ట్ జీరో టిల్లేజీ మిషన్ తీసుకొని ఒక ట్రాక్ కొడతాం. సందర్శకులు ఎట్లా తిరగాలనేది ఆ ట్రాక్ తిరుగుతాం, వెళ్ళిపోతాం. అట్లా పాములు కూడా ఉంటాయి రైతు సోదరు. పాములు ఉన్నప్పుడు ఏం పాముల పెద్ద సమస్య ఉంటుంది. అయితే ఇక్కడ వరకు షూ వేసుకోవాలి. ఒక కర్ర ఎప్పుడు చేతులు ఉండాలి. ఒక కర్ర పడ్డ తర్వాత మన కాలు పడాలి. ఎప్పుడు తిరిగినా కానీ ఏదో పాము ఉందనే తిరగాలి, అంటే అలర్ట్గా ఉండాలి. ఎక్కడ ఏదో ఒకటి ఉంటాయి, తేళ్ళు ఉంటాయి, పాములు ఉంటాయి, ముంగిసలు ఉంటాయి, అన్ని జీవులు బతుకుతాయి.
ఒక సమయం తర్వాత.
అవి ఉంటే మనం ఉంటాం.
రోజులో ఒక సమయం తర్వాత.
అట్లా ఏముండదు, సమయం అంటే ఏముండదు, ఎప్పుడైనా కనబడవచ్చు, ఎప్పుడైనా రావచ్చు.
లేదమ్మా.
పాము అంటే భయం కదా మనిషికి, అదే వెళ్ళిపోతుంది. మనం షూ వేసుకోని అవసరం లేదు కదా.
ఏమి అట్లా
మేము కూడా చేసిన వాళ్ళం కదా, అడవిలో పోయినా.
లే ఇప్పుడు
పొరపాటున ఇట్లా దొక్కుతావు.
సార్ మీరు సమాధానం చెప్తే మీరు చెప్పండి, నేను పోతా. ఇదే ఉంటా. ఇప్పుడు సార్ మీరు అడిగిన క్వశ్చన్కి ఏంటంటే, పాము కొన్ని సందర్భాలల్లో అసలు కదలది.
అంటే ఇప్పుడంటే షూ ఇప్పుడు
అంటే ఒక ఆహారం తిన్నదనుకోండి, తిన్నప్పుడు కొద్దిసేపు అట్లనే కాన్స్టెంట్ పడుకొని ఉంటుంది, ఎవరన్నా రానియండి. అదే మనం ఒక కర్ర పెట్టుకుంటూ పోతే ఏంటంటే అదంతా అది వెళ్ళిపోతుంది. ఎక్కువ తిన్నప్పుడే, మిగిలిన అన్నప్పుడు మనం పాదం పడంగానే వైబ్రేషన్ ఎట్లా నీటి తరంగాలు ఉంటాయి, గాలి తరంగాలకు వచ్చి అది వెళ్ళిపోతుంది. ఆ తరంగం రాగానే వెళ్ళిపోతుంది. కాకపోతే తిన్నప్పుడు మాత్రం ఆగుతుంది. పింజర అని ఒకటి ఉంటుంది, ఆ పింజర కదలది, మొద్దు అంటారు అది, అట్టే పడుకొని ఉంటుంది. అది హయ్యెస్ట్ అన్నట్టు, అంటే సెకండ్ పాయిజనస్ స్నేక్, వీనం ఎక్కువ ఉంటుంది అది.
ఓకే.
అందుకని అయితే రైతు సోదరులు ఏంటంటే నాజా 200 ఒకటి ఉంటుంది, ఒక 1000 రూపాయలకు 4 రకాల మందు ఒకటి ఉంటుంది. అది అందరు ఇంట్లో పెట్టుకోవాలి. ఒక చిన్న సిరంజి ముందు మూతి కట్ చేసి అది ఒకటి దగ్గర పెట్టుకోవాలి. ఒకవేళ కాటు పడితే పెట్టి గుంజేసేయాలి, బ్లడ్ గుంజేసుకొని 3 చుక్కలు, 10 నిమిషాలకు ఒక చుక్క లిక్విడ్ ఫామ్లో ఉంటుంది, నోట్లో వేసుకోవాలి. ఒక చుక్క 10 మినిట్స్ తర్వాత ఒక చుక్క, అట్లా 3 వేసుకొని ట్రీట్మెంట్ చేసుకోవాలి. అవి ఉంటే బెటర్, అందరి ఫామ్లో ఉండాలి అందుబాటులో,
అదే షూ అన్నావు, రైతులు అనేది షూ వేసుకోరు కదా ఎప్పుడన్నా.
వేసుకుంటే బెటర్. ఇప్పుడు ఇట్లా ఉంటే వేసుకోవాలి,
మన బురదలో ఇది బాగుంది, మేము పొలాలలో పోతాం, బురదతోటి ఉంటుంది.
అట్లా అవసరం లేదు.
అది షూ వేసుకుంటే వీలు కాదు కదా, అప్పుడు పాములు ఉంటాయి, ఏం చేయాలని అప్పుడు
బురదలో ఉంటే అవసరం లేదు. బురదల పాము ఉండదు కదా.
అంటే బురద పక్క బురదలో ఉండేవి ఉంటాయి, వాటర్లో ఉండేవి ఉంటాయి, చెట్ల మీద ఉండేవి, రకరకాల పాములు.
అయితే ఇప్పుడు బురదల తిరిగే రైతులకు కూడా కొన్ని వచ్చినాయి బూట్లు ఇంతవరకు, అవి కూడా వేసుకోవచ్చు. కానీ ఎంతవరకు రక్షణ అనేది చూసుకోవాలి, ఎందుకంటే అంత స్టాండర్డ్లు అందులో కూడా కాస్ట్లీ ఉన్నాయి. ఇది 1200-1300 ఉంది, 2500కు సేఫ్టీ షూ ఉంది. కాకపోతే వెయిట్ ఎక్కువ ఉంటుంది. రైతులు ఒక 3 కిలోలు వేసుకొని తిరగాలంటే అది కష్టం.
దాని పెట్టే బదులు ఆ పంట అయిపోతుంది ఆల్రెడీ.
అది
మేము ట్రాక్టర్ దున్నుకోవచ్చు, కూళ్ళు కూడా చేసుకోవచ్చు. ఆ 2000 3000 రూపాయలు ఖర్చు పెట్టే బదులు.
అవునవునవును, అందరు వచ్చినట్టే కదా రైతులు. ఇక్కడనైతే రూపాయి ఖర్చు పెట్టకుండా వ్యవసాయం జరుగుతుందండి రైతులు. అంటే ఇది ఒక కుటుంబానికి సరిపడా. అంటే ఇంకొక ఫామ్ ఉంది, అగో మా సోదరులు అంతా వచ్చిర్రు, మీరు రాగానే మాకు ఒక సంతోషం.
ఎక్కడ పోవద్దా?
ఎక్కడెక్కడి నుంచి వచ్చారో?
Nagarjuna Sagar Madam.
wow, great great. చాలా దూరం నుంచి వచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు పేరు పేరున. చలో బాగా చేద్దాం కొద్దిగా, అసలు ముందు పెట్టుకుంటే బాగుండేది మనం అసలు.
షార్ట్ కట్లో కొంచెం
అండి ఈ ఫామ్ వచ్చేసి 2012లో అయిందండి. 2012లో స్టార్ట్ చేశాము. నాకు కూడా జీరో నాలెడ్జ్, అందరిలాగానే నేను కంపెనీ పెట్టుకొని ఇంత సంపాదించుకుంటే ఏదో తిని బతికినా, కానీ అది క్లోజ్ చేసుకొని ఇక్కడికి వచ్చిన 12 సంవత్సరాల నుంచి గోలేయకుండా బతుకుతున్నాం బ్రహ్మాండంగా. 12 ఏళ్ళ నుంచి ఇక్కడ దున్నకుండా ఎరువులు వేయకుండా ఇక్కడ వ్యవసాయం చేస్తున్నాం. అట్లా అంటే దున్నకపోతే భూమి అనేది చాలా మెరుగవుతుంది.
అంటే మీరు వచ్చినప్పుడు ఎట్లా ఉండింది భూమి ఇది?
మనం ఏం భూమి మొరం అంతా నవ్విర్రు ఇక్కడ వాళ్ళంతా, ఉట్టి మొరం నేల. ఇప్పుడు చూసిరుగా ఎంత బ్లాక్గా కన్వర్ట్ అవుతుందో.
అవును. అంటే అప్పుడు మీరు ఇంకా దాంట్లో ఇంకా ఏం పెట్టలే. ఓన్లీ మీరు ఇదే.
ఓన్లీ ప్లెయిన్ ల్యాండ్ ఇది.
ఒక్క నిమిషం అండి. కార్లు అక్కడ ఇటుపక్క పెట్టిన వాళ్ళు రెండు కార్లు ఉన్నాయి, బెలూను తర్వాత ఇంకో కారు ఉంది.
సార్ ఒక్క దారిల్నే నడవండి ప్లీజ్. ఒక్క ఇంచు ఇంచుకు మొక్కలు ఉంటాయి.
ఒకవైపు పెట్టండి కారు.
ఇప్పుడు మా పిల్లలు అన్నట్టు ఇవన్నీ మొక్కలు మా చిన్న పిల్లల్లాగా ట్రీట్ చేస్తాం మేము.
ఎవరైనా కారు ఉంటే అటే వెళ్తున్నాంలే, అయిపోతుంది. వాళ్ళు వెహికల్స్ ఆగుతున్నాయి, ఊర్లోకి
ఇది మంచిగా అయిందనుకోండి నెక్స్ట్ ఛాన్స్ ఉంటుంది, లేకపోతే నేను రానియను.
ఊర్లోకి వెళ్ళేటప్పుడు
దయచేసి ఎవరిని రానియకుండా నేను మాత్రమే చేసుకుంటాను.
ఆ రెండు కార్లు ఉన్నాయి, ఎవరైనా ఉంటే పక్క పెట్టండి.
రైతు సోదరులు ఇంతకుముందుకు మీరు రాకముందుకు ఏం చూసామంటే ఆ బోర్ రీఛార్జ్ ఒకటి చూసాం.
మన కార్లు మార్చుకోండి.
అంటే ఈ మధ్యకాలంలో మన కాలాలు సరిగ్గాక పంటలు తగలబేయడము చాలా లాస్ అవుతారు రైతు సోదరులు. అంటే ప్రతి ఒక్కరు బోర్ రీఛార్జ్ చేసుకుంటే అద్భుతంగా ఉంటాయి. ఇప్పుడు పక్క పొలంలో ఒక ఆయన చేస్తే ఇంకొక ఆయనకు నీళ్ళు పోతాయి అని అట్లా కాకుండా అందరు సమిష్టిగా చేసుకుంటే ఒక అద్భుతమైన వ్యవసాయం చేయొచ్చు. వాన నీళ్ళు అనేది అత్యద్భుతం, అన్నిటికంటే వాన నీళ్ళు అత్యద్భుతము. దయచేసి రసాయనాలు వేయకుండా చేస్తే ఇంకా అద్భుతాలు చేయొచ్చు మనం. మన భారతదేశాన్ని అద్భుతంగా మార్చొచ్చు, ప్రపంచానికి అన్నం పెట్టొచ్చు మనం.
దేశం పక్క పెట్టుకుని మనమే పేషెంట్లు ఉన్నాం. ఇంటికి కూడా పేషెంట్ ఉన్నాడు, ఇంట్లో ఎందరో నలుగురు పేషెంట్లు, బీపీ, షుగర్లు.
ఇప్పుడు ఒకసారి పెట్టుబడి ఎంత, ఆదాయం ఎంత?
ఏదండి
మామూలుగా ఇప్పుడు వాళ్ళకు
ఇప్పుడు ఆదాయం వచ్చేసి ఇప్పుడు నెక్స్ట్ ఫామ్ చేస్తాం కదా, అక్కడ ఆదాయం వచ్చేసి నెలకు 1,00,000 తీయాలని మా ప్లాన్.
అలా పైలేరు పిల్లలు. ఆహా,
ఎవ్వరు పని చేయకుండా కేవలం రైతు కుటుంబం చేసి 1 లక్ష తీయాలనేది మాది టార్గెట్.
ఎన్ని ఎకరాలు?
ఎకరం 24 గుంటలలో
ఎకరం 24 గుంటలు, నెలకు 1 లక్ష.
1,00,000 రూపాయలు.
ఏ విధంగా వస్తుంది?
అదే చెప్తా, మీరు చూసి వస్తుందా రాదా చెప్పుర్రు నాకే, మీరు చెప్పండి.
అదే చెప్తారు ఇప్పుడు అదే చెప్తారు.
మేమేమో చిత్తశుద్ధితో చేస్తున్నాము, ఒక ప్రయత్నం చేస్తున్నాము, అంతేగాని మనకి నేను ఇప్పుడు ఉన్నాను అనుకోండి, నేను 500కు అల్లనేరేడు అమ్ముతా, 2000కు కిలో పసుపు అమ్ముతా, అవసరం పడితే 3000 కూడా అమ్ముతా. 3000కు అమ్ముతారా ఎవరన్నా పసుపు? నేను అమ్ముతా, 2000 నుంచి 3000 మధ్యలో అమ్ముతా. అల్లనేరేడు 500 అమ్ముతా, మ్యాంగో 250 నుంచి 180 మధ్యలో అమ్ముతా.
అంటే ఈ రసాయనాలు లేకుండా పండించినాయి కాబట్టి వీటికి ధర వేరు.
అదే
ఒక రైతు కూడా అడగడం ఏంటంటే ఎంత బాగా అడిగినంటే ఒక డౌట్ తోటి బాధతో అడిగిండు.
హైదరాబాద్లో వీటిని కొనేటోళ్ళు ఉన్నారు.
నేను అదే చెప్తున్నా, నేను నాకు కోపమే లేదు.
అంటే ఎట్లా అవుతుందని వాళ్ళ బాధ వాస్తవం మీరు అడిగారు.
మీరు రైతులు కొట్టినాగా నేనేం బాధపడా, అస్సలేం బాధలేదు.
లేదు, ఆయన బాధ
లేదు, అడగాలి.
మీకు చెప్పుదామని నేను ఇచ్చిన.
అంటే ఎంత బాధ తెలుసా, ఎట్లా వస్తుంది అంటే ఒక క్వశ్చన్ చేస్తుండు
మేడం చెప్పండి, ఇక్కడ నేను 1000 రూపాయలు ఇచ్చి ఒక మనిషికి చెప్తా, రైతులు అనగానే నేను మీ ఇష్టం ఎంతనన్నంటే దాన్ని తగ్గించి ఇవ్వడం జరిగింది అవకాశం.
సార్. ఏమైనా మీరంటే
చాలా ఆ ఫామ్కి వెళ్దామా?
చిన్న విన్నపము, జయపాల్ ఉన్నారా ఇక్కడ?
సార్
మమ్మల్ని ఆ ఫామ్కి తీసుకెళ్ళండి. అంత లోపల మీరు కొత్తగా వచ్చిన వాళ్ళకి వాటర్ది రీఛార్జ్ పెట్టి ఒక్కసారి
ఒక్కటి చూపించి
అక్కడ కూడా ఉందిగా, అక్కడ కూడా చెప్పుదాం.
చూపించి మీరు అక్కడ ఉందా?
అక్కడ 2 ఉన్నాయి, అక్కడ
అక్కడ చూస్తారా? సరే.
సార్ ఒక
2 3 మోడళ్ళు ఉన్నాయి మొత్తం.
సార్ ఒక్క విషయం, ఒక్కటి విషయం, 2000 రూపాయలు 3000 రూపాయలు పసుపు మేము అమ్మగలుగుతాం. మాకు కూడా మార్కెటింగ్ ఎట్లా కావాలో మీరు చెప్పాలి. అది మీరు చెప్పి మీ దృష్టిలో పోతుంది, అది మా దృష్టిలో పోదు.
ఓకే, నేనేం చెప్తానంటే, ఓకే, నేనేం చెప్తానంటే రైతు సోదరులు ఒకటే పంట అన్నీ వేయొద్దు. సరే మీరు ఏం తింటారో అవి వేసుకోండి. ఒక 10 కుటుంబాలను టార్గెట్ చేసుకోండి. ఒక మంచి మిమ్మల్ని గౌరవించి మీకు తగిన రేటు, ఎందుకంటే మనం కూడా బతికితేనే వాళ్ళు బతుకుతారు. కాబట్టి ఇప్పుడు నేను 10,000 రూపాయలు తీసుకుని ఆల్రెడీ అడ్వాన్స్ ఉన్నారు నాకు రెడీగా, నాకు ప్రొడక్షన్ కాగానే ముందు అకౌంట్లో వేయాలని రెడీగా ఉంటారు. ఒక్కొక్కరు నాకు 70,000 80,000 అకౌంట్లు వేసే పోతారు. వద్దు సార్ అన్నా నువ్వు ఒక్కనివే పుణ్యం చేసుకుంటావా అనేది. అంటే ప్రకృతిని నమ్ముకుంటే ఏదో రూపకంగా మీ జేబు నిండుతుంది, మీ ఆరోగ్యంగా ఉంటారు, అన్నీ బాగుంటాయి.
లేదు సార్, మేము ఒక ఆర్గానిక్ చేస్తున్నాము, ఎంత పెట్టినా లాస్ అవుతుంది మాకు. అంటే మా మార్కెటింగ్ లేదు. మీరు చెప్పి మీ విషయంలో 2000 పోవచ్చు, 10,000 పోవచ్చు. మేము పోయి అమ్మితే అది రోడ్డు మీద పెట్టుకుని టమాటాలు రూపాయి కూడా కొనలేని పొజిషన్కి ఉంది కదా మాకు.
నువ్వు పోయి అమ్మితే గట్టినే అంటారు మరి.
ఇప్పుడు నేను
కరెక్టే, కరెక్టే సార్, నేను చెప్తున్నా కూడా నాలుగు
ఒక్క నిమిషం, ప్లీజ్ ప్లీజ్, నేనేమంటున్నానంటే మీరు నమ్మకాన్ని బిల్డ్ చేయాలి.
రైతుగానే చెప్తున్నా.
ఇప్పుడు నేను 12 ఏళ్ళు అయిందండి. ఇప్పుడు నా దగ్గర వచ్చి ఎవరైనా క్వశ్చన్ చేసిరంటే వానికి రూపాయి అరే అది ఆయనకి ఇయ్యనయ్య నేను. ఇప్పుడు ఈడికి వచ్చినాక క్వశ్చన్ చేస్తే ఏమన్నది, అందుకంటే మనం ఒక బిల్డ్ చేసుకోండి, ఒక వాట్సాప్లా క్రియేట్ చేసుకోండి. నేను ఈ పంట పెడుతున్నా, ఎంతమందికి కావాలి, అందులో మీకు నాణ్యమైన వాళ్ళని 10 కుటుంబాలను తీసుకోండి, వాళ్ళకి కావాల్సిన కూరగాయలు ఇవ్వండి, పండ్లు ఇవ్వండి, గుడ్లు ఇవ్వండి. 10,000 వద్దంటే ఇస్తారు మీరు, 25 రూపాయలకు ఒక గుడ్డు అమ్ముతా, దాన్ని లెక్క కట్టండి. నేనేమంటానంటే మీ కుటుంబంలో నలుగురు ఉంటే 4 గుడ్లు తీసుకోరి, మీరు మీటు తినకండి, మీ ఆరోగ్యం నా చేతిలో పెట్టండి.
10,000 ఇస్తారా ఇయ్యరా? మీరు పండ్లు ఇస్తారు, కూరగాయలు వద్దంటే ఇస్తారు 10,000 రూపాయలు. నాకు మొన్న 500 పండ్ల రూపాయలు ఇస్తే 25,000 కొట్టిండు నాకు అమౌంట్. మిమ్మల్ని రక్షించుకోవాలా, మీకు ఏ అవసరం ఉన్నా ఒక్క టెక్స్ట్ చేయమన్నారు అంతే. అట్లా ఏం బాధపడకండి, మీరు ధర్మంగా ప్రకృతిని నమ్మండి, అదే వస్తుంది. కాకపోతే ఫస్ట్ కష్టమైతే ఫస్ట్ మీరు ఆకుకూరలు వేయండి, మొత్తం చేయకండి. ఒట్టి 10 గుంటలల్లో మీరు దినంగా 2 కుటుంబాలను టార్గెట్ చేయండి. వాళ్ళు 5,000 ఇస్తారా 10,000, మేము నెలకు 10,000 వస్తే చాలు కదా, అంతకంటే ఎక్కువ సంపాదించట్లేదుగా. నాకు తెలిసి 5,000 నుంచి 10,000 మధ్యనే ఉంది రైతులకు వచ్చేది అన్నీ ఓంగా. అంటే ప్రకృతిని నమ్ముకోవట్లే, మనం అమ్ముకుంటున్నాం, ట్రాక్టర్ని అమ్ముకుంటున్నాం, లేబర్కి అమ్ముకుంటున్నాం, దున్నుతున్నాము, రసాయనాలు వేస్తున్నాము, ఎరువు మందులు వేస్తున్నాము, ఏమేమో వేస్తున్నాం, దానికంతా పోతుందిగా మరి. ఇప్పుడు ఈడ ఏం లేదు, మీకు పచ్చదనం ఉందా లేదా? భూమి అన్ని జీవులు బతికినప్పుడు మనకు లాభం ఉంటుంది. ఎప్పుడు ఇంతకుముందుకు అంటుండే రైతు ఎప్పుడు లాస్ కాకపోతుండే, రైతు రాజు ఉండే. ఎందుకండి మనం నమ్ముకోవట్లేదు, మనస్ఫూర్తిగా నమ్మండి, పక్కా అవుతుంది. అక్కడికి వెళ్దాం, వీళ్ళకి ఎవరికన్నా చెప్పాలి ఇక్కడ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.